ఇక్కడ మన ముందు కనబడుతున్నవి ఇవన్నీ కూడా కరివేపాకు కాయలు. ఇక్కడ చూస్తేనేమో ఆ కాయల నుంచి వేరు చేసినటువంటి విత్తనాలు, అంటే ఆ పైన ఉన్న పొట్టు తీసేస్తే వచ్చిన విత్తనాలు ఇవి. వీటిని నాటుకుంటే కరివేపాకు చెట్లు మొలుస్తాయని చెప్తున్నారు. కాయల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పండుగాయలు అని చెప్తున్నారు, అంటే కొద్దిగా పండినటువంటి కాయలు. ఇంకా కొన్ని తీసుకుంటే ఇక్కడ పచ్చికాయలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పచ్చికాయలు, కరివేపాకు కాయలు. ఇవి కూడా కరివేపాకు చెట్ల నుంచి సేకరించినటువంటి కాయలు, కరివేపాకు పచ్చికాయలు ఇవన్నీ. సో వీటినేమో నేరుగా తీసుకొచ్చి మిల్లులో వేసుకుంటామని చెప్తున్నారు. ఎందుకంటే వాటి పొట్టు తీయడం కోసం ఈ పైన పోసుకొని ఈ మిల్లు ఆన్ చేసుకుంటే ఇక్కడ బయట నుంచి పొట్టు మొత్తం అంతా కలిపి వస్తాయి. తర్వాత వాటిని ఇట్లా జల్లి గిన్నెల్లో వేసుకొని నీళ్లు పెట్టుకున్నట్లయితే పూర్తిగా విత్తనాల మాదిరిగా వస్తాయి. సో ఇవి పండుగాయలు. వీటినేమో కాళ్ళతో తొక్కి తర్వాత నీళ్ళతో వడబోసినట్లయితే ఈ విధంగా వచ్చాయనేది చెప్తా ఉన్నారు. మనము Peda vadlapudi గ్రామంలో ఉన్నాము. మంగళగిరి మండలము, గుంటూరు జిల్లా ఇది. విజయవాడ గుంటూరు పట్టణాలకు మధ్యలో సమీపంగా ఈ ఊరు ఉంటుంది. ఇక్కడ కరివేపాకు పంటను చాలా మంది రైతులు అనేక సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి కరివేపాకు విత్తనాలు అనేక ప్రాంతాల రైతులు కూడా తీసుకెళ్తారనేది ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా మంది ఇక్కడ ఈ విత్తనాలను అమ్ముతున్నారు. సీజన్లో ఎక్కువ మంది దగ్గర దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు దాదాపుగా సీజన్ పూర్తయింది. మనం సెప్టెంబర్ నెలలో ఉన్నాము. ఈ విత్తనాలను రైతుల కోసం అందిస్తున్నటువంటి Srinivasa Rao గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాము. అసలు వీటి ధరలు ఏ విధంగా ఉంటాయి, ఎకరానికి ఎన్ని విత్తనాలు వేసుకుంటారనే పూర్తి స్థాయి సమాచారం Srinivasa Rao గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారిది ఈ ఊరే Peda vadlapudi గ్రామస్తులు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి నుంచి ఈ విత్తనాలు అమ్ముతున్నామని చెప్తున్నారు. వారి వారి కుటుంబ సభ్యులు ఇంకా చాలామంది కూడా ఈ గ్రామంలో ఇట్లా రైతులకు కావాల్సిన విత్తనాలు దేశంలోని అనేక ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి ఎగుమతి అవుతుంటాయని కూడా వారు చెప్తున్నారు. వారితో మాట్లాడదాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి. రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్కారం అండి.
నమస్కారం.
సార్, మీరు కరివేపాకు విత్తనాలు ఇట్లా సీజన్ అంటే ఎప్పటి నుంచి మొదలవుతుంది?
మే లాస్ట్ నుంచి అండి.
మే లాస్ట్ నుంచి మొదలవుతుంది.
మే జూన్ కానీ స్టార్ట్ అవుతాయి.
ఆహాహా.
9 నెలలు 10 నెలలతో అయిపోతాయి.
ఇప్పుడు మనం 9వ నెలలో ఉన్నాం, సెప్టెంబర్లో, అంటే దాదాపు ఇంకా ముగింపు దశకు వచ్చేసింది.
అవునవును, ఇది లాస్ట్ ఇక లాస్ట్ అండి.
ఇది లాస్ట్. ఆహా, ఓకే. అయితే ఇప్పుడు ఇవి పండుగాయలు అండి?
ఇవి పండుగాయలండి.
ఆహా,
ఈ వల్ల పండుగాయలు.
ఇవన్నీ పండుగాయలు అంటే కొంచెం పండినట్టుగా తెలుస్తుంది.
ఇవి చెట్టు పళ్ళు. వీటిని తీసుకొని మరి కాళ్ళతో తొక్కిస్తే ఈ విధంగా పప్పులు వస్తాయండి.
పప్పు వస్తుంది. బాగా తొక్కిన తర్వాత నీళ్ళు పోసుకొని వడబోసుకోవాలి.
తొక్కిన తర్వాత వడపోసుకోవాలి.
ఇంకా
ఇవైతే ఎకరానికి బోధు లెక్క అయితే ఒక కిట్టా సరిపోతాయి ఎకరానికి.
ఏవి విత్తనమా?
ఈ ఇత్తనం అయితే ఈ కాయలు రెండు అమ్ముతామండి.
కాయలు అమ్ముతారా మీరు, విత్తనం అమ్ముతారా?
కాయలు అయితే 100 కేజీలు తీసుకుంటే పొట్టు తీస్తే 50 కేజీలు వస్తాయి, సగం పోతుంది.
సగం పోతుందా పొట్టు? ఆహాహా.
మనం 35 అంగుళాలు పెట్టి బోధేస్తే ఒక 50 కేజీలు పప్పులు సరిపోతాయండి.
ఆహాహా.
బోధికైతే ఒక 50 కేజీలు సరిపోతాయి. అటు అనంతపురం తాడిపత్రి కళ్ళు ఏమన్నా ఇట్లా తీస్తామండి.
ఇట్టా తీస్తారా ఈ పొట్టు?
అటు తాడిపత్రి, అనంతపురం, ఎర్రగుంటపల్లి కళ్ళు ఏమన్నా వీళ్ళు మన ఎద్దులతో గొరికెత్తుతారు. అప్పుడు మన గొరికెత్తే ఎకరాకి 3 ప్యాకెట్లు పడతాయండి వాళ్ళకి.
గొర్రుకు పెడతారు.
వాళ్ళు ఎక్కువ సార్లు మనలాగా బోధి పెట్టరు, ఎద్దులు పెట్టి మన శనక్కాయలాగా వేస్తారు, ఇత్తనంలాగా వేసుకెళ్తారు.
ఆహాహా. విత్తనం మాదిరి వేసుకుంటూ పోతారు.
ఆ ఏరియాలో అనంతపురం, ధర్మవరం, ఇటు ముచ్చుకోట, కొండాపురం, నాయనపల్లి క్రాసింగు, ఉల్లికల్లు, చిన్నగుంటపల్లి, సద్దుల్లా, మొత్తం కరివేపాకు మొత్తం కొరకాయ అక్కడైతే ఎకరాకి 3 ప్యాకెట్లు వేస్తారు.
ఇంకా తాడిపత్రి సమీప ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా
మన ఏరియాలో అంటే ఎకరాకి ఒక 50 కేజీలు అయితే ఇట్లా తోలు తీసి అయితే 50 కేజీలు ఎకరాకి సరిపోతాయి, 50 కేజీలు సరిపోతాయి.
ఎకరాకి 50 కేజీలు. మీరు ఎట్టా అమ్ముతారు అమ్మేటప్పుడు రైతులకి? అంటే ఈ కాయల లెక్కనైతే ఎట్టా ఇస్తారు, ఇదైతే ఎట్లా ఇస్తారు?
అది మార్కెట్ని బట్టి అండి. 100 రూపాయల కాడి నుంచి 300 రూపాయలకి అమ్మింది. ఎప్పుడు మార్కెట్ అప్పుడే రేటు, ఒక రేటు ఉండదు.
ఆహాహా. 100 రూపాయలు ఒకసారి ఉంటుంది,
100 రూపాయలు ఉండేది, 50 ఉండిద్ది, 300 అమ్మింది, 400 అమ్మిద్ది, 50 కూడా ఉండిద్ది.
50 రూపాయలు కూడా ఉండిద్ది ఒక్కోసారి.
అది రైతులు బట్టి, రైతులు 10 మంది ఎగబడితే రేటు పెరుగుద్ది, 10 మంది రాకపోతే రేటు తగ్గిద్ది, డిమాండ్ బట్టి ఉండిద్ది.
అదేలేండి, డిమాండ్ ఉంటే దాన్ని బట్టి. ఇప్పుడు మీరు ఈ విత్తనం అంతా మీరు పండిస్తారా? కాయలన్నీ ఎక్కడి నుంచి తీసుకుంటారు?
లేదు, మీ అక్కడ వరంగల్, ఒరిస్సా, భువనేశ్వరం, కటకు, వరంగల్, మంచిర్యాల, మన రాష్ట్రం నుంచి అన్ని సార్లు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రం నుంచి అన్నీ వస్తాయి. కొన్ని ఒరిస్సా నుంచి కూడా వస్తాయి.
ఆహా, అక్కడ నుంచి మీరు కలెక్ట్ చేసుకుంటారు.
మేము వాళ్ళ దగ్గర తీసుకొని మా మార్కెట్లో తీసుకొని మేము రైతులకు ఇక్కడి నుంచి శుభ్రంగా ఇట్లా తోలు చేసి క్లియర్ చేసి పంపిస్తాం.
ఎవరైనా ఇట్లా వేరు చేసిన విత్తనమే తీసుకుంటారా? కొంతమంది డైరెక్ట్గా కాయలు కూడా తీసుకుని వాళ్ళు చేసుకుంటారా?
అంటే కాయలంటే ఇప్పుడు గుంతకల్లు, బళ్ళారి సైడ్ ఏమంటే పచ్చికాయలు ఎకరాకి 2 క్వింటాల, ఆ పచ్చికాయలు అయితే 3 క్వింటాలు, 2 క్వింటాల కాయ చల్లుతారు.
ఏవి అక్కడ పచ్చికాయలు ఉన్నాయి, అవి కాయ చల్లుకుంటారు.
ఏదో గుంతకల్లు బళ్ళారి సైడ్ అయితే.
ఆహా,
మిగతా సైడ్ మొత్తం కూడా ఇప్పుడు తోలు తీసే పంపిస్తాం మేము, పంపిస్తాం.
తోలు తీస్తే పంపిస్తారు. తోలు తీసిన రేటేనా మీరు చెప్పింది ఇప్పుడు 50 రూపాయలు, 100 రూపాయలు కాయ రేటు.
అలా ఎక్కువ కాయలండి, పండుకాయలు 50 రూపాయలు అమ్మిద్ది, 100 అమ్మిద్ది, 300 అమ్మిద్ది, 400 అమ్మిద్ది.
400 కూడా అమ్మిద్ది డిమాండ్ ఉంటే.
డిమాండ్ ఉంటే, డిమాండ్ లేకపోతే ఏముండదు.
ఏముండదు.
ఇక మార్కెట్లో టమాటాలు
ఇప్పుడు ఈ రోజు ఏముంది? ఇప్పుడు ఇవి ఎవరికి అమ్ముతున్నారు? ఇవి
ఇవి అనంతపురం పోతాయండి.
అనంతపురం పంపిస్తున్నారు ఇక్కడ నుంచి.
అనంతపురం, ఎర్రగుంటపల్లి పోతాయి.
ఇప్పుడు ఈ రోజు ఏం ధర ఉంది?
ఈరోజు వచ్చేసి ఇవాళ అవి 100 రూపాయలు ఉందండి పండుగాయలు. ఇవాళ 100 రూపాయలు, పచ్చికాయలు 80 రూపాయలు.
పండుగాయలు 100 రూపాయలు ఉంది. విత్తనం కావాలంటే 200 అవుతుంది ఇంకా.
ఈ 200, 250 మార్కెట్ ఆడిని బట్టి ఈ రేటు ఉండిద్ది.
అదే వాటి ధరను బట్టి ఇవి రేటు వచ్చారు.
అంతే అంతే.
ఓకే. ఎకరంలో ఒకసారి తీసుకెళ్ళి విత్తనం వేసుకున్నారనుకోండి, కరివేపాకు
ఒకసారి మనం విత్తనం వేసుకుంటే 30-40 సంవత్సరాలు ఉండిద్దండి.
చెట్టు ప్రతి సంవత్సరం కొమ్మ కోసుకోవాలా?
చెట్టు ఉండిద్ది. 3 నెలలకు 3 నెలలకు క్రాప్ కోస్తారు.
3 నెలలకు ఒకసారి క్రాప్ వస్తారు.
100 రోజులకి 110 రోజులకి వస్తారు. సంవత్సరం 3 క్రాపులు వస్తాయి, 3 పంటలు వస్తాయి.
3 పంటలు వస్తాయి సంవత్సరంలో.
ఇది రేటు అప్ అండ్ డౌన్ ఉండిద్ది.
ఆహాహా.
ఇది కరివేపాకు వల్ల జనవరి ఫిబ్రవరిలో రేటు ఉండిద్ది. ఇక మిగతా టైంలో 5, 6, 4, 3 రకరకాలు ఉండిద్ది కేజీ కరివేపాకు.
కేజీ ధరనే 5-6 రూపాయలు ఓసారి ఉంటుంది, 30-40 రూపాయలు కూడా ఓసారి, 50-60 రూపాయలు కూడా అమ్మింది ఒక్కోసారి రైతుకి.
5, 6, 30, 40, 50, 60 రూపాయలు అమ్మిద్ది రైతుకి.
ఆహాహా. సో ఈ కాయలు అయితే చెట్లు ఎంత పెద్దగా పెరిగిన తర్వాత కాయలు కాస్తాయండి?
ఈ మామూలుగా మన యాపమాలలాగా ఉంటాయండి అటు.
యాప మానుల్లాగా అడవుల్లో పెద్ద పెద్ద చెట్ల వృక్షాల మాదిరిగా పెరగాల.
అవును అవును.
అవి పెరిగిన తర్వాత వాటి నుంచి విత్తనాలు
విత్తనాలు ఫుల్ తయారైతేనే విత్తనాలు వస్తాయి. అట్లా
సో ఇట్టా ఈ ఊరు నుంచి అంటే కరివేపాకు విత్తనాలు ఇక్కడ పెదవడ్లపూడిలో కాకుండా ఇంకెక్కడైనా దొరుకుతాయా?
ఇంకెక్కడ దొరకవండి, మన ఆంధ్రాలో అయితే దొరకవు. వాళ్ళు కోయంబత్తూరులో దొరుకుతాయి.
కోయంబత్తూరులో దొరుకుతాయి.
ఆ ఆకు వేరే, ఆ ఆకు మనకు సెట్ అవ్వదు, అది కూలింగ్ కాబట్టి కోయంబత్తూరు, ఊటీ, కొడైకెనాలు, అటు శ్రీలంకలో అది ఇతర సన్నగా ఉండిద్ది, ఆకు మనకు ఆగదు.
ఆహాహా. మనకి చెట్టు ఆ ప్రాంతంలో పెరిగేది వేరు.
అది ఇక్కడ మనకు ఉడికెక్కువ కాబట్టి ఈ సెట్ అయింది.
ఓకే. ఆహా, ఇక్కడ సెట్ అయ్యే విత్తనాలు ఇక్కడ మీరు చేస్తారు.
అవును అవును, వాళ్ళు చేస్తున్నారు.
ఓకే, వాళ్ళకి సెట్ అయ్యేవి అక్కడ దొరుకుతాయి. ఓకే, ఇక్కడ పెదవడ్లపూడిలో అయితే మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కావాలన్నా ఇక్కడికి రావాల్సిందే.
అదండి మొత్తం ఈయనకి రావాల్సింది ఇత్తనాలకి అయితే ఈ ఊరు రావాల్సిందే.
సో అట్లా మీరు ఎవరికి కావాలన్నా ఎక్కడ కావాలన్నా పంపిస్తూ ఉంటారు.
అవునండి. ఫోన్ చేస్తారు, మేము విత్తనాలు తీసుకొని ఇట్లా తోలు తీపిచ్చేసి పంపిస్తే వాళ్ళు అక్కడ వేసుకుంటే మనకు డబ్బులు ఫోన్లు వేస్తారండి. ఫస్ట్ నుంచి కూడా మా అమ్మగారు 50 సంవత్సరాల నుంచి కరివేపాకు నాగమ్మంటే మామూలుగా ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలుసండి.
ఆహాహా.
నాగమ్మ గారు ఫస్ట్ కరివేపాకు విత్తనాలు.
ఓకే ఓకే.
ఓకేనండి.
సో మీ అమ్మగారు మొదలు పెట్టారు, మీరు కంటిన్యూ చేస్తున్నారు. ఇట్లా మీ ఊర్లో ఇంకా మీ మీ సమీప బంధువులు వాళ్ళు వీళ్ళు.
సేమ్ అంతేనండి. మా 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 బంధువులే, మా అక్కాయిళ్ళు, మా చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ చేస్తాం.
ఆహా. సో అట్లా చేస్తారు.
అదే అంతే.
ఎక్కువగా సీజన్ అయితే మే జూన్లో
మే లాస్ట్ కానీ జూన్, జూలై, ఆగస్ట్ అండి.
ఆ 2-3 నెలలు ఎక్కువ మంది వస్తారు.
ఎక్కువ మంది వస్తారు, రైతులు వస్తారు. ఈ రేటు కూడా కరివేపాకు రేటు ఒకే రేటు ఉంటుందండి, అప్ అండ్ డౌన్ ఉండేది.
ఓకే ఓకే. అదే రేటు కరివేపాకు సాగు చేసుకున్నా రేటు పెరుగుతూ తగ్గుతుంది. ఈ విత్తనాల ధరలు కూడా ఓసారి ఎక్కువ ఉంటాయి, ఓసారి తక్కువ ఉంటాయి.
అంతే, కరెక్టే కరెక్ట్ అంతే.
అంతేలేండి, డిమాండ్ ఏది ఉంటే అప్పుడు పెరుగుద్ది.
డిమాండ్ బట్టి ఉండేది.
ఓకే, ఈ ఊర్లో బాగా సాగు చేస్తారా పెదవడ్లపూడిలో?
పెద్ద వడ్ల పూలు ఒకప్పుడు చేసి ఇప్పుడు తగ్గిందంటే ఇప్పుడు ఎలా తాడిపత్రి ఎక్కువైందండి.
తాడిపత్రిలో ఎక్కువైంది.
మన రాష్ట్రంలో రోజుకు వచ్చేసి 40-50 లారీలు పోతాయి.
తాడిపత్రి ఏరియా నుంచి.
బొంబాయి కానీ మద్రాసు 30 లారీలు పోతాయి.
తాడిపత్రి ప్రాంతం నుంచి.
తాడిపత్రి నుంచి మద్రాసుకు 30 లారీలు పోతాయి. బెంగళూరుకి 5 లారీలు పోతాయి. ఆరని, ఆర్కాడు, కంచి, ఇట్లా బళ్ళారి, మన బొంబాయికి వచ్చేసి ఒక 8-9 లారీలు పోతాయి.
ఆహా, ఆ ప్రాంతం.
అక్కడి నుంచి మందు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి.
ఓకే ఓకే. సో ఇక్కడ కొంత వేస్తున్నారు, అక్కడ
విత్తనాలు అక్కడ తక్కువ, ఇక్కడ అక్కడ ఎక్కువ వేస్తారు. అక్కడి నుంచి క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఎక్స్పోర్ట్ పోద్ది కరివేపాకు.
ఆహాహా. ఎక్స్పోర్ట్ కూడా పోద్ది వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకు కూడా పోయిద్దా?
ఎక్స్పోర్ట్ వేరే దేశాలకు పోయింది. ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా, ఇప్పుడు సముద్రంలో కేరళ కొచ్చి నుంచి సముద్రంలో
ఓహోహో. సముద్ర మార్గం ద్వారా వేరే దేశాలకు కూడా పంపిస్తారు.
అన్ని దేశాలకు పోతుంది కరివేపాకు.
ఓకే ఓకే. సో మీరైతే ఇట్లా కరివేపాకు విత్తనాలు ఈ మిషన్ పూర్వం ఈ యంత్రాలు లేకముందు ఎట్లా చేసేవాళ్ళు?
అవును అవునండి.
గోర్లతో గిల్లుకునేవారంటేనే, చేతితో చేసేవాళ్ళ?
లేదండి. అప్పుడు మా సాయిపల్లిలో ఈ మన పత్రాలు పెట్టి రుబ్బేవాళ్ళు. ఈ మిషన్లు మేమే తీసుకొచ్చాం.
ఆహాహా. మీరు మిషన్లు తీసుకొచ్చారు.
ఎక్కడ కర్ణాటక నుంచి తీసుకొచ్చాం.
ఇట్లా తీసుకుంటే ఇట్లా తీసుకున్నా వచ్చేస్తుంది కదా, కాకపోతే చాలా సమయం పట్టింది.
వచ్చేస్తాయి. అంటే ఇవి పండుగాయలు కాబట్టి వస్తాయి, పచ్చికాయలు అయితే రావండి.
పచ్చికాయలు రావు.
పచ్చికాయలు అయితే అప్పుడు రుబ్బాలి. అప్పుల్లో ఈ తెచ్చి ఒక 10-12 సంవత్సరాలు అవుతుంది మిషన్.
ఈ మిషన్లో పోసుకుంటే ఇట్లా నలిచేస్తుంది.
ఈ కర్ణాటక నుంచి మేము అక్కడ ఉండి వారం 10 రోజులుండి ఈ మిషన్ తయారు చేయించుకొని నేను మా భార్య ఉండి తీసుకొచ్చాము వీటిని ఈ ఊర్లో.
ఆహాహా. ఓకే, ఎన్నాళ్ళు అవుతుంది ఇది తెచ్చుకొని?
ఇది తీసుకో ఒక 12-13 సంవత్సరాలు అవుతుంది.
12-13 సంవత్సరాల నుంచి ఇట్లా మిషన్లో పోయించి ఆడిస్తున్నారు.
మిషన్లో పోసి ఇక నడుచుకో మా అక్కాయలు మా చెల్లెలు అందరూ మిషన్లు వాళ్ళు దీన్ని పెట్టి తయారు చేసుకొని ఆడేస్తున్నారు. ఇప్పుడు మేము రుబ్బే పని లేదు. పచ్చికాయ అయితే మిషన్లు వేస్తాం, పండుగ అయితే కాళ్ళతో తొక్కి ఇట్లా తోలు తీసి ఇవి పంపిస్తామండి.
అదే అదే.
అది Okay, thank you.
ఓకే, రైట్ అండి, thank you. ఇది Srinivasa Rao గారు చెప్తా ఉన్నది. వాళ్ళ అమ్మగారు కరివేపాకు నాగమ్మ గారు అంటే చాలామంది గుర్తుపడతారు, చాలామందికి తెలుసు అని చెప్తా ఉన్నారు. దాదాపు 50 సంవత్సరాలుగా ఇక్కడ ఈ కరివేపాకు కాయలు తీసుకొచ్చి వాటిని విత్తనాలుగా చేసి కాయలు కావాలన్న వారికి కాయలు, విత్తనాలు కావాలన్న వారికి విత్తనాలు ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ Peda vadlapudi గ్రామంలో దాదాపు 50-60 సంవత్సరాల నుంచే కరివేపాకు సాగు చేస్తూ ఉన్నారు, వందల ఎకరాల్లో. ఈ మధ్యకాలంలో కొంత తగ్గింది, అయినప్పటికీ ఇప్పటికీ చాలామంది సాగు చేస్తూనే ఉన్నారు.
ఎక్కువ రాయలసీమ
కానీ ఇప్పుడైతే ఎక్కువగా తాడిపత్రి ప్రాంతంలో, అనంతపురం జిల్లాలో ఎక్కువ మంది కరివేపాకు సాగు చేస్తున్నారని చెప్తున్నారు. విదేశాలకు సైతం అక్కడ నుంచి పంట ఎగుమతి చేస్తున్నారనేది కూడా వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఈ కరివేపాకు కాయలు మాత్రం చాలా పెద్దగా పెరిగిన కరివేపాకు చెట్ల నుంచి సేకరిస్తారు అని చెప్తున్నారు. వరంగల్లో కానీ లేదా ఒడిశాలో కానీ చాలా ప్రాంతాల్లో మాకు తెలిసిన వాళ్ళు ఈ కరివేపాకు కాయల్ని సేకరించే మనుషులు ఉంటారు. వాళ్ళకి మనం ఎంత కావాలో చెప్తే వాళ్ళు తీసుకొచ్చి మాకు పంపిస్తూ ఉంటారు. దాన్ని తీసుకొచ్చి మేము ఇక్కడ కావాల్సిన రైతులకి ఇస్తుంటామని చెప్తున్నారు. చాలామంది అయితే మే నెల, జూన్ నెల ఇట్లా ఎక్కువ సీజన్ అప్పుడు మొదలవుతుంది, వర్షాలు పడుతున్న దశలో. సో ఇప్పుడు మనం ఆల్రెడీ సెప్టెంబర్లో ఉన్నాం. ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో నుంచి ఇంకా మెల్లగా ఇది పూర్తిగా ఆగిపోతుంది విత్తనం వేసుకోవడం అనేది అని చెప్తున్నారు. ఒక ఎకరానికి 100 కేజీల కాయలు తీసుకొని వేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, వేసే తీరుని బట్టి.
పండుగ
కొంతమంది బోదెలు పోసుకొని దూరాన్ని పట్టుకొని నాటుకుంటారు, లేదా కొంతమంది డైరెక్ట్గా సాలుగా వేసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు, గొర్రె పెట్టుకొని అట్లా ఉంటారు.
ఎద్దులతో.
కాబట్టి కొంతమందికి ఎక్కువ పడతాయి, కొంతమంది తక్కువ పడతాయి అని చెప్తా ఉన్నారు. పండుగాయల ధర వచ్చేసి, పండుగాయలు కానీ పచ్చికాయలు కానీ ధర వచ్చేసి ఒక్కోసారి తక్కువలో తక్కువ అంటే 50 రూపాయలు కూడా ఉంటుంది డిమాండ్ లేనప్పుడు. ఒకవేళ ధర బాగా ఉండి డిమాండ్ ఉంటే మాత్రము 100 రూపాయలు, 200, 300, 400 రూపాయలకు కేజీ అమ్మే సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి అనేది వారు చెప్తా ఉన్నారు. సో పండుగాయలు అయితేనేమో దాదాపు దానిపైన ఉన్న పుట్టంతా కూడా పండిపోయి ఉంటుంది కాబట్టి ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది.
అవునండి. కాళ్ళ పొట్టు
సో ఇట్లా చేతితో తీసుకోవచ్చు, కానీ చేతులతో తీయాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి కాళ్ళతో నీళ్లు పోసి కాళ్ళతో తొక్కిన తర్వాత దాంట్లో నీళ్లు పోసి దాన్ని జల్లేకేసుకొని క్లీన్ చేసుకుంటే ఈ మాదిరిగా విత్తనాలు వస్తాయి మొత్తం అన్నీ కూడా.
సో ఇట్లా తీసుకోవచ్చు. అదే పచ్చికాయలు అయితే తొక్కితే ఈజీగా రావు కాబట్టి వాటిని పొట్టు తీసుకోవడానికి ఈ మిషన్ చేసుకున్నారు.
మిషన్.
సో 100 కేజీల కాయలు మనం వేసుకున్నట్లయితే 50 కేజీల పైగా సుమారు 50 కేజీల వరకు విత్తనాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా Srinivasa Rao గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఈ పంట సాగు చేస్తున్న రైతులు చాలా ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు. సో మనం ఇంతకుముందు ప్రకాశం జిల్లాలో ఒకరి అనుభవాన్ని చూపించాం. ఈ మధ్య ఈ Peda vadlapudi లో కూడా ఒకరిద్దరు రైతుల అనుభవాన్ని చూపించాం. మున్ముందు అనంతపురం ప్రాంతంలో, తాడిపత్రి ప్రాంతంలో సాగు చేస్తున్న వాళ్ళు కానీ ఈ విదేశాలకు ఏ విధంగా ఎగుమతి అవుతున్నాయి, ఈ కరివేపాకులో ఇంకేమైనా ప్రాసెసింగ్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, పౌడర్ చేసి ఎవరైనా ఎగుమతి చేస్తున్నారా, అట్లాంటి వ్యాపారంలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అట్లా ఎవరైనా చేస్తున్న రైతులకు ఎవరి నుంచి అయినా సమాచారం దొరికే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి సమాచారాన్ని కూడా మున్ముందు రైతుబడి వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాము. వీళ్ళు మాత్రం ఇక్కడ నుంచి ఏ ప్రాంతాలకు కావాలన్నా పంపిస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళతో పాటు వాళ్ళకి సమీప బంధువులు ఇంకా అనేక మంది ఈ Peda vadlapudi గ్రామంలో ఈ కరివేపాకు విత్తనాలను అమ్ముతున్నామని చెప్తా ఉన్నారు. ఇంకా వీలే కాదు, ఇంక ఎక్కడ వేరే ప్రాంతంలో అయితే ఎక్కడ కూడా కరివేపాకు విత్తనాలు అనేవి ఎక్కువగా అందుబాటులో ఉండవు. ఇక్కడ నుంచి మాత్రమే మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలకు కొన్ని ప్రాంతాలకు కూడా ఎగుమతి చేస్తుంటామనేది Srinivasa Rao గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.